స్థానిక సంస్థల ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి ముందు నుయ్యి వెనక గొయ్యిలా తయారయ్యాయి. ఎన్నికలకి మూడు నెలలే గడువుండటం, మరోవైపు బీసీ రిజర్వేషన్ల గండం కాంగ్రెస్ ని వెంటాడుతోంది. మరోవైపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించకపోతే మరో ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాయి విపక్షాలు.
స్థానిక సంస్థల ఎన్నికలను సెప్టెంబర్ ముప్పైలోపు నిర్వహించాలని ఆదేశించింది హైకోర్టు. దీంతో ఎన్నికల నిర్వహణపై ఫోకస్ చేసింది. లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అసెంబ్లీలో రెండు బిల్లులను ఆమోదించి రాష్ట్రపతికి పంపింది. ప్రస్తుతం ఈ బిల్లులు ప్రెసిడెంట్ భవన్లో పెండింగ్లో ఉన్నాయి. దీంతో మూడు మార్గాలను పరిశీలిస్తోంది కాంగ్రెస్. బీసీ బిల్లులను రాష్ట్రపతి ఆమోదించేలా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని భావిస్తుంది. అవసరమైతే అఖిలపక్షంతో ఢిల్లీ వెళ్లి పోరాటం చేయాలని ప్లాన్ చేస్తోంది. రెండో మార్గంగా రాష్ట్ర ప్రభుత్వమే జీవో జారీ చేసి రిజర్వేషన్లను అమలు చేయాలని యోచిస్తోంది. మూడో ప్రత్యామ్నాయంగా బీసీలకు పార్టీ పరంగా నలభై రెండు శాతం సీట్లు కేటాయించాలని భావిస్తోంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎస్సీలకు పద్దెనిమిది శాతం, ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే మొత్తం డెబ్బై శాతానికి పెరుగుతుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజర్వేషన్లు యాభై శాతం మించొద్దు. దీంతో రిజర్వేషన్లపై ప్రభుత్వం న్యాయ నిపుణులతో మంతనాలు జరుపుతోంది. పార్టీ పరంగా రిజర్వేషన్లు కల్పించాలని భావిస్తోంది.
కోర్టు డైరెక్షన్ ఇచ్చిన దరిమిలా దాన్ని లోతుగా చర్చించి ఏ రకంగా పోతే మేము ఇచ్చిన కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయగలుగుతామో ఆ దశకు ప్రయత్నం చేస్తాం.
మరోవైపు ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంపై దాడి మొదలుపెట్టాయి విపక్షాలు. అసెంబ్లీలో తీర్మానం చేశామని కాంగ్రెస్ చెప్పడం సరికాదన్నారు. ఎన్టీఆర్ నుంచి మొదలు పెడితే కేసీఆర్ వరకు బీసీ రిజర్వేషన్లపై అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతి పంపారన్నారు. టైంపాస్ ముచ్చట్లు చెబితే మరో పోరాటం తప్పదన్నారు.
నేను ఏమంటున్నా, పార్టీల పరంగా నలభై రెండు శాతం ఇవ్వవలసినటువంటి అవసరము మేమేం బిచ్చమెత్తుకునే అవసరంలో లేం. ఏ పార్టీలు అయినప్పటికీ నలభై రెండు పర్సెంట్ మీకు తెలుసు. పీసీసీ అప్పుడు ఏదైతే వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టో పెట్టినప్పుడు అన్ని రాజకీయ పార్టీల కంటే ఎక్కువ సీట్లు ఇస్తామని చెప్పారు బీసీలకు. ఇచ్చిండ్రా? ఇప్పుడు లేదా లెక్క? ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేల లెక్క లేదా? కాబట్టి దీన్ని నమ్మే పరిస్థితిలో ఎవరు లేరు. రెండోది, మేమేదో అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించినామంటే అందరు చేసి పంపించారు, మీరు కాదు. గతంలో కేసీఆర్ గారు చేసిర్రు, చంద్రబాబు నాయుడు గారు చేసిర్రు, ఎన్టీ రామారావు గారు చేసిర్రు, రాజశేఖర రెడ్డి గారు చేసిర్రు. ఇవన్నీ తూతూ మంత్రంగా చేసేదో మేము చేతులు దులుపుకున్నాం అనేటువంటి కార్యక్రమం చేస్తే కరెక్ట్ కాదు. ఇలా వెళ్తే తప్పకుండా రెవల్యూషన్ వస్తుంది. బీసీ సమాజం మేల్కొన్నది, ఊరుకునే సమస్య లేదు. తెలంగాణలో మరొక ఉద్యమం వస్తుందంటే అది బీసీ ఉద్యమమే రాబోతుంది.
బీసీ రిజర్వేషన్లలో ముస్లింలను చేర్చి బిల్లును ఆమోదించాలి అనడం సరికాదన్నారు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు. కాంగ్రెస్కు బీసీలపై చిత్తశుద్ధి లేదు కాబట్టే బీసీ రిజర్వేషన్లలో ముస్లింలను చేర్చారన్నారు ఆయన.
అందులో లేని మతపరమైనటువంటి రిజర్వేషన్లను ఇంట్లో బీసీ బిల్లులో కలిపి మీరు ఈ బిల్లును ఆమోదించండి అంటే మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఉన్న బీసీ బిల్లుని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, గౌరవ మంత్రులు ఎవరు కూడా రాజ్యాంగానికి వ్యతిరేకంగా, అంబేద్కర్ గారికి వ్యతిరేకంగా పనిచేయం కాబట్టి దాన్ని మేము సపోర్ట్ చేయం.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించకుండా షెడ్యూల్ విడుదల చేస్తే మరో పోరాటం తప్పదంటున్నాయి బీసీ సంఘాలు.